Hello people, egg Maggi ఎలా చేయాలో చూసేద్దాం. మ్యాగీ అంటే టూ మినిట్స్లో చేసుకోవచ్చు కదా, అందుకే నా వీడియో కూడా టూ మినిట్స్లో అయిపోతుంది.
దీనికోసం
దీనికోసం ఒక కడాయి తీసుకొని ఆయిల్ వేసి బాగా హీట్ అయిన తర్వాత ఎగ్స్ని ముందుగా విస్క్ చేసుకొని హై ఫ్లేమ్ మీద ఇలా వేసుకుంటే బబుల్స్ వస్తాయి. అడుగు భాగం బాగా ఫ్రై అయిన తర్వాత రివర్స్ తిప్పండి. రివర్స్లో కూడా కొంచెం కాలిన తర్వాత గరిటతో స్మాష్ చేసుకోండి.
ఇలా
ఈ పీసెస్ని బ్రేక్ చేసేటప్పుడు కొంచెం పెద్దగానే ఉంచుకోండి, చిన్నవైతే మరి పీసుల్లాగా అయిపోతుంది. ఇప్పుడు అదే కళాయిలో కొంచెం ఆయిల్ వేసుకొని ఒక కప్పు సన్నగా తరిగిన ఆనియన్స్ బాగా ఫ్రై చేయండి. సో ఈ ఆనియన్ ట్రాన్స్పరెంట్గా అయిన తర్వాత బాగా చిన్నగా చాప్ చేసుకున్న ఒక కప్పు టమాటో. సో టమాటో బాగా మగ్గిన తర్వాత Veeba pizza and pasta sauce వేసుకున్నానండి. మీ దగ్గర ఇది అవైలబుల్గా లేకపోతే టొమాటో కెచప్ అయినా వేసుకోవచ్చు. వేసి బాగా ఫ్రై చేయండి. ఫ్రై చేసిన తర్వాత ఇప్పి ప్యాకెట్ కానీ మ్యాగీ మసాలా ప్యాకెట్ కానీ వేయండి. ఇది కూడా వేసి లైట్గా ఒక థర్టీ సెకండ్స్ పాటు ఫ్రై చేసి
మ్యాగీ బాయిల్ అవ్వడానికి తగినంత వాటర్ వేసుకోండి. నేనైతే టూ మ్యాగీ ప్యాకెట్స్కి టూ గ్లాసెస్ ఆఫ్ వాటర్ వేసుకున్నాను. వాటర్ బాగా మరిగిన తర్వాత మ్యాగీని ఇలా బ్రేక్ చేసైనా వేసుకోవచ్చు, లేకపోతే మీకు మ్యాగీ అలా వేసుకున్న ప్రాబ్లం లేదు. సో వేసిన తర్వాత ఇలా బాగా కలపండి.
మ్యాగీలో వాటర్ వేసేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. వాటర్ ఎక్కువైతే పేస్ట్ లాగా అయిపోతుంది, వాటర్ తగ్గిపోతే ఉడకదు సరిగ్గా, అంటే డైజెస్టివ్ ప్రాబ్లమ్స్ వచ్చేస్తాయి.
మ్యాగీ
కొంచెం బాగా దగ్గర అయిన తర్వాత ఇందాక ఫ్రై చేసుకున్న ఎగ్ పీసెస్ వేసి ఒకసారి బాగా కలపండి. కొంచెం వాటర్ ఉన్నప్పుడే ఎగ్ వేస్తే బాగా మ్యాగీలో మిక్స్ అవుతుంది.
మీరు
మీరు రెగ్యులర్గా చేసుకునే టూ మినిట్స్ మ్యాగీ కన్నా నేను చేసిన ఈ టూ మినిట్స్ వీడియో చూసి చేయండి, చాలా బాగుంటుంది, యమ్మీగా ఉంటుంది.
Thank you for watching. Please like, share and subscribe to my channel.